ఆసియాకప్ ఆడబోయే టీమిండియా స్క్వాడ్ అనౌన్స్ అయినప్పటి నుంచి టీంలో అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడంపై సెలక్షన్ కమిటీ పైన విపరీతమైన బ్యాక్లాష్ వస్తుంది. బట్ ఫ్యాన్స్ నుంచి వస్తున్న ఈ అవుట్రేజ్ నుంచి తప్పించుకోవడానికో లేదంటే నిజంగానే టీంని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బిల్డ్ చేయడానికి చేస్తున్న ప్లానింగో కానీ మొత్తానికి టీమిండియా వన్డే స్క్వాడ్కి అయ్యర్ని కెప్టెన్ చేయాలని అనుకుంటున్నాడట team head coach Gautam Gambhir.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
But Iyer one day team captain అయితే మన రోహిత్ శర్మ ఏమవుతాడు? ఇప్పుడు ఇదే డౌట్ హిట్ మ్యాన్ ఫ్యాన్స్లో మొదలైంది. హిట్ మ్యాన్ని వన్డే టీం నుంచి బయటికి పంపించడానికే గంభీర్ కుట్ర చేస్తున్నాడంటూ రోహిత్ శర్మ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతం hit man team India one day squad కెప్టెన్గా ఉన్నాడు. ఒకవేళ అయ్యర్ని కెప్టెన్ చేస్తే రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తీసేస్తారని కదా. మరి రోహిత్ని కెప్టెన్గా తీసేస్తే టీంలో ప్లేస్ ఉంటుందా? ఓపెనర్గా ఎస్టాబ్లిష్ అయిన హిట్ మ్యాన్ని ఓపెనర్గా ఎస్టాబ్లిష్ అయిన హిట్ మ్యాన్ ప్లేస్ని ఫుల్ఫిల్ చేయడానికి ఆల్రెడీ గిల్, కేఎల్ రాహుల్ రెడీగా ఉన్నారు. మరి వాళ్ళ లాంటి యంగ్ బ్లడ్ని కాదని హిట్ మ్యాన్ని టీంలో ఉంచే ఛాన్సులు కూడా తక్కువగానే కనిపిస్తున్నాయి. అంటే టీంలో నుంచి డైరెక్ట్గా తీసేయకుండా ఇలా పొమ్మనకుండా పొగబెట్టినట్లు బీసీసీఐ అండ్ గంభీర్ బిహేవియర్ ఉందంటున్నారు ఫ్యాన్స్. ఐసీసీ ర్యాంకింగ్స్లో కూడా హిట్ మ్యాన్, కోహ్లీల పేర్లు తీసేయడంతో ఇదే నిజమనే ఫీలింగ్ మొదలైంది. అయితే ఇంకొంతమంది మాత్రం ఇదంతా ఆసియా కప్కి అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడంపై ఫ్యాన్స్ నుంచి వస్తున్న అవుట్రేజ్ నుంచి తప్పించుకోవడానికి గంభీర్ ఆడుతున్న గేమ్ అని, అయ్యర్ని వన్డే కెప్టెన్ చేయాలనే ఆలోచనే గంభీర్కి లేదని అంటున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే ఈ స్పెక్యులేషన్స్ మధ్య పంజాబ్ కింగ్స్ టీం అయ్యర్ ఫోటోని ట్రస్ట్ the process అనే కొటేషన్తో సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అయ్యర్ కెప్టెన్ కావడం నిజమే అనిపిస్తుంది. ఏది ఏమైనా ఒకవేళ నిజంగానే అయ్యర్ని team India one day squad captain చేయాలని గంభీర్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఏడాది నవంబర్లో జరగబోయే ఆస్ట్రేలియా సిరీస్లో మనం అయ్యర్ని టీమిండియా కెప్టెన్గా చూడొచ్చు. అదే టోర్నీలో హిట్మ్యాన్ పై కూడా క్లారిటీ రావచ్చు.